నాభక, చిన్న కుమారుడవైన నీవంటే మాకు అధిక ప్రేమ. మిమ్మల్ని ఈ వేషధారణలో చూడలేకున్నాము.
తండ్రి గారు, మీ ప్రేమను పొందిన నా జన్మ ఎంతో ధన్యం. నాదొక చిన్న మనవి. మీరు అనుమతిస్తే నేను గురుకులం వెళ్ళాలనుకుంటున్నాను.
గురుకులమునకు ఎందుకు కుమారా?
తండ్రి, శీలేన శోభతే విద్య అన్నారు. విద్వాన్ సర్వత్ర పూజితః. విద్యావంతుడు అందరి చేత గౌరవింపబడతాడు. కావున మీరు గురుకులమునకు ఏగడానికి అనుమతినివ్వండి.
కుమారా, నీ మనోభీష్టమును అంగీకరిస్తున్నాను. వెళ్ళిరా కుమారా.
నన్ను ఆశీర్వదించండి నాన్నగారు.
సద్విద్యా ప్రాప్తిరస్తు, విజయీ భవ.
అలా నాభకుడు అధిక విద్యలను నేర్చుకోవాలని గురుకులమునందే ఎక్కువ కాలం. ఆస్తిలో నా భాగం ఎక్కడా?
నీకు ఆస్తిలో భాగం ఇవ్వలేదు నాన్నగారు.
అన్నీ మేము పంచుకున్నాక ఇక మిగిలింది తండ్రి సంరక్షణ మాత్రమే.
నీవు ఈ తండ్రిని నీ భాగంగా స్వీకరించు.
సోదరా, భారతీయ సంస్కృతి యందు మాతృదేవోభవ పితృదేవోభవ అని ఉంది. తండ్రియే నిజమైన ఆస్తి. నాన్నగారు, మీరు నాతో రండి. నేను మిమ్మల్ని ఈ వృద్ధాప్యంలో జాగ్రత్తగా చూసుకుంటాను. అలా కొంతకాలం తర్వాత,
నాయనా నాభక, నా దగ్గర ఇప్పుడు ఎటువంటి ఆస్తి లేదు. నేను నీకు భారంగా నిలిచాను.
తండ్రి, తమరలా అనకండి. మీరు నాకు జన్మనిచ్చి ఇంతటి విద్యను నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇది చాలు. ఇదే నాకు గొప్ప ఆస్తి.
కానీ కుమారా, నీకు నా వంతుగా సిరి సంపదలు లభించే మార్గాన్ని బోధిస్తాను. నీవు తప్పక స్వీకరించాలి. ఇది నా ఆజ్ఞ.
తమరి ఆజ్ఞ శిరోధార్యం.
ఇక్కడికి కొంత దూరంలో అంగీరసుడు అను మహాముని గొప్ప యాగం చేస్తున్నాడు. అయితే యజ్ఞం పూర్తి కావడానికి ఇక్కడికి కొంత దూరంలో అంగీరసుడు అను చక్రవర్తి గొప్ప యాగం చేస్తున్నాడు. అయితే యజ్ఞం పూర్తి కావడానికి రెండు మంత్రములను ఉచ్చరించాలి. ఆ విషయం ఋత్వికులకు కూడా తెలియక యజ్ఞం పరిసమాప్తి కాలేదు. నీకు ఆ మంత్రములను ఉపదేశిస్తాను.
అలాగే తండ్రి. అలా తండ్రి చెప్పిన మంత్రములను జాగ్రత్తగా విని అంగీరస చక్రవర్తి దగ్గరకు వెళ్ళాడు. అంగీరస ప్రభువులకు అభివాదములు.
మునివర్యులకు నమస్కారములు. తమరు?
నా నామధేయం నాభకుడు. మీ యజ్ఞం సఫలీకృతం కాలేదని విన్నాను. మీరు అనుమతిస్తే నేను దీనిని పరిపూర్ణం గావిస్తాను.
అవశ్యము మునీంద్ర. మరి ఈ యజ్ఞం పరిపూర్ణమునకు నేను ఏమైనా మీకు సమకూర్చాలా?
అవేమీ అవసరం లేదు.
ఆ
అంగీరస, యజ్ఞం పరిసమాప్తి అయినది.
నాయన నాభక, ఈ యజ్ఞం పరిసమాప్తి అయినందున మేమంతా స్వర్గమునకు వెళ్ళవలసి ఉన్నది. ఇక్కడ ఉన్న సమస్త సంపదలను ఆస్తులను నీవే అనుభవించు. విజయీభవ.
అలా అంగీరసుడు ఇచ్చిన ఆస్తులను ప్రోగు చేసుకొనుచుండగా అతనికి ఒక నల్లటి ఆకారములో ఉన్న రుద్రుడు అగుపించాడు.
నాభక, యజ్ఞంలో మిగిలిన ఆస్తి అంతా రుద్రుడికే అన్నది దైవాజ్ఞ. కావున ఇదంతా నాది.
లేదు లేదు, నేను నా విద్యతో దీనిని సంపాదించుకున్నాను కాబట్టి ఇది నాది. దీని మీద నాకు హక్కు ఉంది.
కాదు కాదు, దైవాజ్ఞ ప్రకారం నడుచుకో, లేకపోతే రుద్రుడి కోపాగ్నికి గురవుతావు.
స్వామి, మన ఇరువురము కాకుండా మూడవ వ్యక్తిని న్యాయ నిర్ణేతగా తీసుకుందాం. ఇక్కడికి దగ్గరలో నవకుడు అనేటువంటి గొప్ప శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్దాం.
అలాగే చేద్దాం.
అలా ఇరువురు నవకుడి దగ్గరకు వెళ్ళి చర్చించడం జరిగింది. చివరకు నవకుడు ఇచ్చిన తీర్పు ఇలా ఉంది.
నాభక, స్వామి రుద్ర, యజ్ఞంలో మిగిలిన భాగం ఇద్దరిలో రుద్రుడికే చెందుతుంది. నాభక, అంతా ఆయనకే అప్పుచెప్పు.
స్వామి రుద్ర, నా అపరాధమును క్షమించండి. తెలియక త్వరపడి నేను మీతో అపౌరుషంగా మాట్లాడాను. నన్ను మన్నించి అనుగ్రహించండి.
నాభక, నీ పితృవాక్య పరిపాలన సత్ప్రవర్తన నన్ను ఎంతగానో సంతోషపరిచింది. నీలాంటి విద్యార్థి వల్ల లోకమంతా వెలుగుతుంది. ఇదిగో ఈ ఆస్తినంతా నీకే అందిస్తున్నాను. నీవు పరిపూర్ణముగా జీవించి
నీ గుణగణములతో కీర్తిని ఆర్జించు. విజయోస్తు. తండ్రి, నన్ను ఆశీర్వదించండి. ఈవేళ నేను ప్రత్యక్షంగా దైవానుగ్రహమునకు పాత్రుడనయ్యాను.
కుమార, నీ వల్ల ఈ ఇక్ష్వాకు వంశమునకు గొప్ప కీర్తి లభిస్తుంది. యశస్వీ భవ, విజయీ భవ.
చూశారా పిల్లలు, తల్లిదండ్రులను గౌరవించి వారి మాటను ఆలకించిన నాభకుడు దైవానుగ్రహానికి ఎలా పాత్రుడయ్యాడో, అలాగే మీరు కూడా తల్లిదండ్రులను గౌరవించి వారి ఆశీర్వాదంతో అటు జన్మనిచ్చిన వారికి, జన్మభూమికి మంచి పేరు తీసుకురావాలి. తీసుకొస్తారు కదూ? జై సాయిరామ్.